ఓ సుబ్బక్క కాదేందని వాళ్ళంటే నేను కూడా మీది బతుకమ్మ కిందిది గౌరమ్మ, మీది బతుకమ్మ కిందిది గౌరమ్మ.
అది వాళ్ళు అంటారు. నువ్వెందుకంటావు? మీకంటే బతుకమ్మ కిందిదంటే గౌరవం ఏంది దొంగ?
అయ్యో కింది గౌరమ్మ అంటే ఏమనుకున్నావు పిల్లగా? బతుకమ్మలు వేసుకున్నప్పుడు రెండు బతుకమ్మలు వేసుకుంటారు. పెద్ద బతుకమ్మ నెత్తిన పెట్టుకున్న చిన్న బతుకమ్మ చేతులు పట్టుకొని ఫస్ట్ గౌరమ్మ పెట్టిన ఇలా.
దీంట్లో పెట్టినవా?
మీది బతుకమ్మ కిందిది గౌరమ్మ మందికి చూపెట్టుకుంటే నేను వేయినా.
దీంట్లో పెట్టినావు కదా బతుకమ్మను.
ఈ అలవల్ల కాడి వేయను బతుకమ్మ దించుతాను గంతే.
అంతే.
వాన గొట్ట పాడుగాను వాన ఏం వాన వాన ఒక్కసారి గుమ్మరిస్తే అంతా బురద.
ఒక్కసారి గబ గబ కూలింది.
ఒక్కొక్కరు కట్టుకున్న చీర 20,000 చీర, 30,000 చీర, పట్టు చీరల అంతా బురద అయిపోయింది.
అవు
అంత చీర అంత ఖరాబ్ అయితే అనుకొని ఈ చేతిలో బతుకమ్మను పట్టుకొని సింగులు లేవట్టుకుంటే వాళ్ళు బురద దాటుతారు.
దాంట్లో నువ్వు
నేను కూడా పిల్లగా ఈ చేతిలో బతుకమ్మ పట్టుకొని సింగులు లేవడితే చీర లేదు రేకులు పాడుగా. ఇక అప్పుడు చూసుకున్నా, ఇక అప్పుడు చూసుకొని చెప్పడ ఇంటి కురికొచ్చి మా అన్నలు పెట్టే చీర అవుతున్నది, జాకెట్ అవుతున్నది అనుకొని జాకెట్ వేసుకున్న అద్దినట్టు వచ్చింది.
అప్పుడు చూసుకున్నావు ఉన్నది. అవు
కొలత కొద్ది కుట్టించుకున్న జాకెట్.
జాకెట
ఇక చీర కట్టుకుంటే మా వాళ్ళు చల్లకుండా వాళ్ళు మరి మర్చిపోయి పంపిర్రు.
ఏమని
నేను కట్టుకునేది గో చీర, వాళ్ళు పంపింది ఏం గోల్చాడు చీరే.
గోల్సాడు చీర
అందుకే 70 సెంటీమీటర్ బ్లౌజ్ కుట్టించుకున్న కర్మ తీసి చీర కట్టుకుంటే సింగులు తిట్టే గోసికి అందది, గోసి తిట్టిన సింగులకు అందది.
సింగులకు అందరి
మళ్ళా మా ఊళ్ళో ఎవ్వరికి పాట పాడరాదు, నేను ఒక్కదాని పోయి పాట పాడాలి అక్కడ.
నువ్వు అక్కడ వాడాలి. సుబ్బక్కడ బయట పిలుస్తారు ఎక్కడ వాళ్ళు?
వాళ్ళు మైకల పిలుస్తారు, సుబ్బక్క రావాలి సుబ్బక్క రావాలి పాట పాడాలి వాళ్ళు పిలుస్తారు. ఇది సింగులు తింటే గోసికి అందది, గోసి తింటే సింగులకి అందది.
అరే రే రే రే,
ఎప్పల ఉరికిన ఇంటి దొరికింది పాత నులకతాడు.
ఏంటిది? పాత నులకతాడ
నులకతాడు తీసుకున్నా, సింగుల మూడేసుకున్నా, మీదికెళ్ళి కొంగేసుకున్నా. ఎవరు చూసినా ముంగల చూస్తారు, వెనకెవరు చూస్తారు.
కోసం పెట్టావు దాన్ని.
నులకతాడు తీసినా గోసి పెట్టుకున్నా. ఇక మందెల కలిసిన, ఇక మందెల కలిసి పాట మొదలు పెట్టినా. శ్రీరామ జయ రామ ఉయ్యాలో, శ్రీ సీతారామ ఉయ్యాలో, శ్రీరామ జయ రామ ఉయ్యాలో, శ్రీ సీతారామ ఉయ్యాలో, ఆ రామ రఘురామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో, ఓ రామ రఘురామ ఉయ్యాలో, అయోధ్య రామ. పిల్లగా నేను ఆడుకుంటా పాడుకుంటా కిందికి మీదికి నేను ఆడతా అంటే అందుకుంటా లేసుకుంటా నా సంబరం మీద నేను ఉన్నా కానీ ఆ సంబరం నేను చూసుకుంటలే పాడుగాను.
అందుకుండా లేసుకుంటే కొడతానే బతుకమ్మను. ఏంటిది? ఏమైందవా?
అంగినప్పుడే కిర్రు అంటుంది, లేచినప్పుడు పట పట అంటుంది.
పటపాట ఏంది నీ పటపట?
అని పాటగాను పెట్టుకుని నులకతాడు గోషాయే. ఆ గోషి చల్లగుండా రెండు పురుగులు తెగిన ఒక్క పురి మీద ఆగింది.
ఆగింది.
అది నేను చూసుకుని నా పక్క పట్టి హేమలత చూసింది.
హేమలత అంటే ఎవరు? నీ దోస్తా?
నా దోస్తు, నా ఫ్రెండ్స్.
ఆహా.
అదేం చూసింది పాడుగాను, సుబ్బక్క గోష అందరికి నులకతాడు మూడేసుకుని వచ్చింది.
అవు.
దాని మానం పోతే మన మానం పోయినట్టు కాదా అనుకోని అది నా దగ్గరికి వచ్చి, సుబ్బక్కకు నీ పాటల మానువాడ పనిచేసి అదేం చెప్పుదు అనుకున్నా.
కాదా? వచ్చి. నీ పాట పనిచేసింది.
అంటే నేను కనుక్కోవాలని అదేమంటాను ఎరికేనా? పైలమే సుబ్బక్క ఉయ్యాలో, పాత నులకతాడు ఉయ్యాలో. ఓ పైలమే సుబ్బక్క ఉయ్యాలో, పాత నులకతాడు ఉయ్యాలో అని సుబ్బక్క సుబ్బక్క పైలమే అనబట్టి నాకు మస్తు అనిపించింది.
ఆ. మళ్ళా పాటల పాట కలిపి.
పాటల పాట కలిపి సుబ్బక్క సుబ్బక్క పైలమే అంటే
పైలమే పాత నులకతాడనే మళ్ళా.
నులక తాడన బట్టి నాకు మస్తు బాగా అనిపించింది. ఒక్కలా ఇద్దర ఊరు జనం అంతా అక్కడ నేనే పెద్ద పెద్ద డీజేలు పెట్టిర్రు. సంవత్సరానికి ఒకసారి పండుగ నాయే. సుబ్బక్క సుబ్బక్క పైలమే అంటే నాకు మస్తు బాగా అనిపించింది తెలుసా?
ఒక్కసారి చెప్పరా?
ఒక్కలా ఇద్దరు మరి మా పక్క పంటి మా అవ్వ ఉన్నది, మా అవ్వతో చెప్పినా మంచిగుండు. మరి మా చెల్లి ఉన్నది, మా చెల్లెతో చెప్పినా మంచిగుండు. సుబ్బక్క సుబ్బక్క పైలమే అంటే నాకు మస్తు బాగా
అరే నువ్వు ఏడవకే, ఇల్లు మునిగా ఎటు చేస్తున్నా కాడ చెప్పు, చెప్పు దగ్గర అరే నీకు అగ్గిదంటే నీకే రోగం పుట్టింది.
నాకు మస్తు మస్తు బాగా అనిపిస్తుంది తెలుసా? నా బాధ మొత్తం చెప్పుకోమంటావు.
ఆ.
నాకెంత బాధ అనిపిస్తుందో, నాకు మస్తు బాధ అనిపిస్తుంది తెలుసా?
రామా.
నా అవ్వ, నా అవ్వ, నేను ఎంత పని చేస్తున్నా అవ్వ? నా అవ్వ, నేను నలుగురు చేసుకుంటే కాదవ్వా. నా అవ్వ, నన్ను ఇంకోటికి ఇస్తానంటే అవ్వ.
లే, నీకు అగ్గిదంటే చాలు. ఇంకోటి కావాలా? ఇట్లా ఉన్నా నీకు.
ఇప్పుడు అట్టే నడుచుకుంటా మరి. ఇక రమ్మను.
ఇప్పుడు దొరికిండే గట్టిగా.